పనిచేసి కంపెనీని పైకి తీసుకొస్తారనే ఉద్దేశంతో ఈ మల్టీ డిపార్ట్మెంటల్ టీం ఏర్పాటు చేశారు. ఈ టీం సభ్యులు అన్ని విభాగాలకు చెందిన వాళ్ళు, అధికారులు ఇక్కడ ఉంటారు. వాళ్ళ వాళ్ళకు సంబంధించింది ఇటు ప్రొడక్షన్కి సంబంధించి కానీ, వెల్ఫేర్కి సంబంధించి కానీ, ఐఈడికి సంబంధించి కానీ, ఈ మెషిన్స్కి సంబంధించి ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ నుంచి కానీ, ఇట్లా అన్ని విభాగాల వాళ్ళు ఏమేమి పరిస్థితులు ఉన్నాయనేది మీకు వివరించడం ద్వారా, అన్ని విషయాలు తెలియటం ద్వారా మనం అందరం కలిసి సమిష్టిగా ఒక టీం వర్క్గా పనిచేసి ఈ ఉత్పత్తి సాధించడంలో ముందుకెళ్తాం అనేది ముఖ్య ఉద్దేశం. దాంతోపాటుగా ఏదైతే ఇప్పుడున్న పరిస్థితులు మనకి దేశంలో, రాష్ట్రంలో ఎప్పటికప్పుడు పరిస్థితులు మారుతుంటాయి. తొంభైలో కొత్త ఆర్థిక పారిశ్రామిక విధానాలు వచ్చినప్పుడు అంతకుముందు కంపెనీకి బడ్జెటరీ సపోర్ట్ ఉండేది. ప్రతిసారి బడ్జెట్ సమావేశాల్లో మనకు వంద రెండు వందల కోట్లు సింగరేణికి ప్రభుత్వం కేటాయించి మనకు డబ్బులు ఇచ్చేది. తొంభైలో వచ్చిన